నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కాంగ్రెస్ నేత మాజీ మార్కెట్ డైరెక్టర్ బద్దం బల్వంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సీనియర్ కాంగ్రెస్ నాయకులు, బీసీ సంఘం జాతీయ కార్యదర్శి, వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు దండుగుల అశోక్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలకు కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు ఆయన అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఆయన శాలువాతో గజమాలతో సత్కరించి కేకులను కట్ చేయించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి, కాంగ్రెస్ డివిజన్ ప్రెసిడెంట్ కావేటి మల్లికార్జున్, షాహీన్ షా, మోహన్, నరేష్, షాకీర్, అంజద్, వెంకట్, విజయకాంత్ రెడ్డి, కొండల్ రెడ్డి, గౌరీశంకర్, అస్లం, అలీం, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీవయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.